Ktv NEWS కి స్వాగతం. బ్యాగ్ లిఫ్టింగ్ ముఠాను కడప జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. భారీగా దొంగ సొత్తు స్వాధీనంతో పాటు తొమ్మిది మంది అంతరాష్ట్ర దొంగలను అరెస్ట్ చేశారు. ఈ రోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ వివరాలను వెల్లడించారు. వీరి వద్ద నుంచి ఐదు వందల ఏడు గ్రాముల బంగారు ఆభరణాలు, ఒకటిన్నర కేజీ వెండి, అరవై వేల నగదు, నాలుగు లక్షల విలువ చేసే కారు, నేరాలకు ఉపయోగించిన మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఎర్రగుంట్ల, ముద్దనూరు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరు, బద్వేలు, పోరుమామిళ్ల, కలసపాడు, పులివెందుల, తాడిపత్రి, మద్దిమడుగు, విజయవాడ ప్రాంతాల్లో ఈ ముఠా బ్లాక్ లిస్టుకు పాల్పడింది. నేరస్తులు దొంగిలించిన బంగారంతో కొంత భాగాన్ని తమ ప్రాంతాల్లో పరిచయాల ద్వారా అమ్మడం, తాకట్టు పెట్టడం చేస్తూ ఉంటారు. మిగిలిన బంగారాన్ని తమ వద్ద దాచుకున్నారు. ఈ క్రమంలో నేరస్తులు దొంగిలించిన బంగారంలో కొంత భాగం రాజమండ్రిలో జెట్టి జ్యువెలర్ షాప్ నందు తాకట్టు పెట్టినట్లు తెలిసింది. తదుపరి విచారణలో సదరు బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. ఈ ముఠాపై ఉన్న ఇరవై మూడు కేసులు ఛేదించామని తెలిపారు. ఈ ముఠా అరెస్టులో కీలక పాత్ర పోషించిన జమ్మలమడుగు డీఎస్పీ పర్యవేక్షణలో ఎర్రగుంట్ల సీఐ విశ్వనాథరెడ్డిపై ఎస్ఐ నాగమురళి వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
Jammalamadugu sub division Yerraguntla police station పరిధిలో జరిగిన ఒక థెఫ్ట్ కేసు సంబంధించి ఫస్ట్ మీకు మీకు చెప్పాల్సింది. ఇది చాలా ప్రొఫెషనల్ అండ్ చాలా మంచి డిటెక్షన్ జరిగింది. Yerraguntla crime number three sixty nine of twenty five theft కింద క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీంట్లో మనమే నైన్ అక్యూజ్కి అరెస్ట్ చేయడం జరిగింది. ప్రాపర్టీ రికవరీ మీరు చూస్తే హాఫ్ కిలో, దాదాపు మోర్ దెన్ హాఫ్ కిలో బంగారం గోల్డ్ రికవర్ చేయడం జరిగింది. Five hundred and seven gram approximately. One point five kilogram silver recover చేయడం జరిగింది. సిక్స్టీ వన్ థౌజండ్ క్యాష్, కొన్ని మొబైల్ ఫోన్లు, ఒక కార్ రికవర్ చేయడం జరిగింది. ఈ నైన్ ఇంటర్ స్టేట్ ఈ అంతా దొంగవాడు ఇంటర్ స్టేట్ గ్యాంగ్ ఉంది, ఒక పెద్ద గ్యాంగ్ ఉంది. ఈ మీరు చూస్తే వీళ్ళ మీద ఎంతమంది కేసెస్ ఉన్నాయి? పోసమ్మ ఫిఫ్టీన్ కేసెస్. పోసమ్మ భర్త ఒక పేరు నా పోతురాజు, ఆయన మీద ఫోర్టీ టూ కేసెస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఈ తర్వాత వీళ్ళ అసోసియేట్స్ ఉన్నారు, లక్ష్మి అలియాస్ పిచ్చి లక్ష్మి, అంబాతి సీత, కావేతి అరుణ ఒక కేసు ఉంది. అండ్ లక్ష్మి మీద పది మంది కేసెస్ ఉన్నాయి. సో ఇది ఒక ప్రొఫెషనల్ గ్యాంగ్. ఇప్పుడే ఇప్పటి వరకు చాలా వరకు జైల్లో పోతారు. ఏం చేస్తారు, జైల్లో పోయి మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ వేరే వేరే చోట వెళ్ళి దొంగతనం చేస్తారు.
దీంట్లో కొంతమంది ఎన్డిపిఎస్ ఎన్డిపిఎస్ కేసెస్ కూడా ఉన్నాయి. సో మన వాళ్ళు మన police team in leadership of D S P Jammalamadugu and inspector Yerraguntla and S I ఈ కొంచెం ప్రొఫెషనల్గా మనం వర్కౌట్ చేయాల ఆలోచన తీసుకొని ట్రాక్ చేశారు వీళ్ళకి. ఈ ఎర్రగుంట్లలో వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు మోడస్ ఆపరేటి ఆపరెంట్ ఏముంటుందంటే స్కౌట్ చేస్తారు బస్సెస్ బస్సెస్లో ఇద్దరు ముగ్గురు ఎక్కుతారు. ఒక్క వ్యక్తి ఏం చేస్తారంటే ఎవరు ఉన్నారో మన ప్యాసింజర్స్ ఉంటారు, వీళ్ళతో మాట్లాడడం, వీళ్ళకి ఎంగేజ్ చేయడం, డిస్ట్రాక్ట్ చేయడం అట్లా చేస్తారు. పక్కన ఉన్న ఈ కట్ చేసి బ్యాగ్ నుంచి అంతా బంగారం దొంగతనం చేస్తారు. సో ఇది ఒక professional gang, inter state gang and huge recovery చేయడం జరిగింది. కడపలో ఓన్లీ కడపలో ట్వంటీ త్రీ కేసెస్ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో. ఆ ట్వంటీ త్రీ కేసెస్లో ఈ అంతా property five kilogram property recovered అయింది. సో విదిన్ టూ వీక్స్ మనమే ఈ అంత ప్రొసీజర్ కంప్లీట్ చేసి టూ వీక్స్ టైంలోనే ఎవరెవరైతే బంగారం పోయింది వీళ్ళకి అంతా రిటర్న్ చేసేస్తాం. ఆల్ సిటిజన్స్కి ఈ ప్రాపర్టీ రిటర్న్ చేయడం జరుగుతుంది. ఇంతకు ఫర్దర్ వీళ్ళు ఇక్కడ ఆఫెన్స్ చేయకుండా ఈ ముగ్గురు గ్యాంగ్ లీడర్స్ ఉన్నారు దీంట్లో, వీళ్ళ మీద కడపలోనే పీడీ యాక్ట్ పెట్టాం. సో అట్లీస్ట్ ఒక సంవత్సరం వరకు వీళ్ళు ఎటువంటి దొంగతనం చేయకూడదు, చేయరు. అదే మనమే ఇక్కడ వీళ్ళకి మీద పీడీ యాక్ట్ పెట్టాము. టోటల్ ఆంధ్రప్రదేశ్లో చాలామంది కేసెస్ ఉన్నాయి. అందరూ ఎస్పీస్కి లెటర్ రాస్తాము, వీళ్ళకి డీటెయిల్స్ ఇస్తాము. ఆ వీళ్ళ ఎస్పీస్కి కూడా రిక్వెస్ట్ చేస్తాము, వీళ్ళ వీళ్ళ జ్యూరిస్డిక్షన్లో ఇక్కడ నుంచి పీటీ వారెంట్ మీద తీసుకుపోతాము. ఆ ఎస్పీస్కి కూడా రిక్వెస్ట్ చేస్తాము for stringent stringent action on this particular people. So recently ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ మీద పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఫోకస్ పెడతా ఉంది. డీటెయిల్గా రివ్యూ చేయడం జరగ జరిగింది. ఇక్కడ Kadapa, specially Kadapa town and అన్ని మేజర్స్ కడప జిల్లాలో ఉన్న టౌన్స్లో కొంత ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ సంబంధించి ఒక సిస్టమేటిక్ ప్లాన్ చేయడం జరిగింది. చాలా టఫ్గా ఉంటాము. ఎవరు ఆఫెండర్ దొరికితే ప్రాపర్గా ట్రీట్మెంట్ ఉంటుంది. అప్ టిల్ పీడీ యాక్ట్ మేము పోతాము. కడప జిల్లాలో ఎవరు దొంగతనం చేయకూడదు, మేము అలౌ చేయరు. ఎవరైనా బయటికి వస్తే, ఎవరైనా ఈ ఆఫెన్స్లో ఇన్వాల్వ్ అయితే మ్యాక్సిమం స్ట్రిక్ట్ పాసిబుల్ యాక్షన్ మనం ఇనిషియేట్ చేస్తాం. సో మీ తరఫు నుంచి ఏదైనా ఉంటే ఈ కేసు సంబంధించి మీరు అడుగు. మోస్ట్లీ డే టైం జరుగుతున్నాయి ఈ ఆఫెన్స్. ఒక కార్ పక్కన పెడతారు, ఆ బస్సెస్లో దొంగతనం చేస్తే ఏదో ఒక ఎక్స్క్యూజ్ చెప్పి బస్ వాళ్ళకి ఆపమని చెప్తారు, దిగేసి ఆ కార్ ఎక్కి వెళ్ళిపోతారు. ఈ వీళ్ళకి పర్టికులర్ ఈ గ్యాంగ్కి మోడస్ ఆపరండి. కార్ కూడా మనం తీసుకురావడం జరిగింది.
సో ఈ రిసెప్షన్ ఆఫ్ ప్రాపర్టీ ఏదో మీకు అడిగారు, ఇది ఒక లీగల్ పాయింట్ ఉంది. కొంతమంది finance companies, gold finance companies, కొంతమంది ఈ వ్యాపారులు, షాప్స్ వాళ్ళు ఉంటారు, వీళ్ళే యాక్సెప్ట్ చేస్తున్నారు. వీళ్ళకి నాలెడ్జ్ ఉందా లేదా ప్రతి కేసులో మనమే చూస్తాము. కానీ మన ఇప్పుడు పాలసీ ఏముంది అంటే ఎవరికి నాలెడ్జ్ ఉంది ఆ ఈ ప్రాపర్టీ స్టోలెన్ ప్రాపర్టీ అట్లా నాలెడ్జ్ ఉంటే మాత్రమే ఎవరైతే ప్రాపర్టీ రిసీవ్ చేస్తున్నారో వీళ్ళకి కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది అన్ని కేసెస్. సో కొంతమంది రాజమండ్రిలో మనం ట్రేస్ చేస్తాము ఈ ప్రాపర్టీ. రాజమండ్రి టౌన్లో చాలా వరకు ఈ ప్రాపర్టీ ఇచ్చేసారు వీళ్ళు. ఎవరు ఎవరికి ఆ రిసీవర్ ఎవరెవరికి ఉన్నారు వీళ్ళకి నాలెడ్జ్ ఉంటే ఖచ్చితంగా ఈ ప్రాపర్టీకి ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు, ఈ స్టోలెన్ ప్రాపర్టీ ఉంటే వీళ్ళకి ఈ కేసెస్లో ముద్దాయి చేస్తాం. ఆ జ్యువెలరీ షాప్ ఓనర్స్కి, ఫైనాన్స్ గోల్డ్ ఫైనాన్స్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి కేసెస్లో ముద్దాయి చేస్తాం. పీడీ యాక్ట్ ముగ్గురు మీద మేము ఇనిషియేట్ చేస్తాం. ఉన్నాయి ఇది కూడా ప్రెస్ మీడియా నోట్లో ఉన్నాయి పేరు. పోసమ్మ, పోసమ్మ భర్త పోతురాజు, ఇంకా లక్ష్మి ఉంది.
పోతమ్మ, పోతరాజు, లక్ష్మి.
పది కేసెస్ ఉన్నాయి. ఇంతకు ఇంతకు వరకు పీడీ యాక్ట్ లేదు వీళ్ళ మీద.
ఇంతవరకు వీళ్ళ మీద లేదు
ఫస్ట్ టైం కడపలో ఇనిషియేట్ చేస్తున్నాము. ఇప్పుడే ఈ రిపీట్ ఆఫెన్స్ చేసే వాళ్ళు ప్రాపర్టీ ఆఫెన్స్కి కంపల్సరీగా ఇప్పటి నుంచి పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేస్తాం.
స్టాఫ్కి.
మంచి వర్క్ చేసింది మన స్టాఫ్ ఉంది. మీ సమక్షం వీళ్ళకి అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఇస్తాం.